నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ బొబ్బర్లతో బొబ్బర్లతో అంటే అలసందలు ఉంటారు కదా కొంతమంది, వాటితో ఏంటా అని చూస్తున్నారా? చక్కగా rasam పెట్టుకున్నానండి. వీటితో rasam ఏంటి అనుకునే వాళ్ళైతే ఫుల్ రెసిపీ చూడండి. ఇది మనకి రైస్తోనూ బాగుంటుంది, అంతేకాదు ఇడ్లీ కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. మనకి వీటితో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. దీనివల్ల మనకి బ్లడ్లో ఉండే కొవ్వు కూడా తగ్గుతుంది. అంతేకాదు డయాబెటిక్ వాళ్ళకి చాలా మంచి food అనమాట. అది స్నాక్గా కానివ్వండి, మీరు టిఫిన్గా కానివ్వండి, కూరలుగా కానివ్వండి, ఎలా తీసుకున్నా పర్వాలేదు. మరి వీటితో rasam ఏంటి అనుకునే వాళ్ళైతే ఒక్కసారి ఫుల్ రెసిపీ కోసం వీడియో చూద్దామా. ఈరోజైతే ఇక్కడ alasandalu, ఇయే బొబ్బర్లను కూడా అంటాం కదా, వీటితో rasam పెట్టుకోవడానికి ప్రిపేర్ అయిపోయానండి. ఇవైతే ఒక అరకప్పు వరకు తీసుకొని నేను ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, రెండు మూడు గంటల తర్వాత చక్కగా బొబ్బర్లన్నీ నానిపోయినాయి. వీటిని అయితే రెండు సార్లుగా కడిగి పెట్టి ప్రెషర్ కుక్కర్లోకి తీసుకుంటున్నానండి. ముందు రెండు సార్లు నీళ్లు కడిగి వంపేసుకుంటున్నాను. నీళ్లు మొత్తం వంపేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ ప్రెషర్ కుక్కర్లోకి మొత్తం వంపేసుకొని నేను ఇక్కడ ఒకటికి మూడు గ్లాసుల వరకు వాటర్ వేసి వేస్తున్నాను. ఇవైతే లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ కూడా వేయకుండా ఉడికించుకుంటున్నాను. నేనైతే లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఇక్కడ మనకి bobbarlu అనేవి చక్కగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అలానే మరీ పేస్ట్గా కూడా అవసరం లేదు. ఆ వాటి సారం అంతా కూడా మనకి ఆ వాటర్లోకి దిగాలి. ఇక్కడ bobbarlu కంప్లీట్గా ఉడికే లోపల నేను ఒక రెండు టమాటాలు, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు ఒక పాన్లోకి తీసుకొని కొంచెంగా వాటర్ వేసి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి స్టవ్ని మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ చూడండి, ప్రెషర్ కుక్కర్ మూత తీసాను. bobbarlu అంతా మెత్తగా ఉడికిపోయినాయి. నేను ఇంకొంచెంగా మెదుపుకుంటున్నాను. ఇక్కడ పక్కన పెట్టేస్తున్నాను. మెదుపుకున్న తర్వాత ఇక్కడ మూత తీస్తున్నాను. కొంచెంసేపటి తర్వాత లో ఫ్లేమ్లోకి స్టవ్ టర్న్ చేసి టమాటో మెత్తగా మెదిపేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోనే ఉడికించి పెట్టుకొని కొంచెంగా మెదిపి పెట్టుకున్న bobbarlu మొత్తం ఇందులోకి వేసేస్తున్నాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, కొద్దిగా పసుపు, కారం, దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు rasam పొడి, కొద్దిగా బెల్లం వేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ వరకు బెల్లం ముక్క, ఒక పొంగు వరకు రానిస్తున్నానండి ఇక్కడ. ఇక్కడైతే తాలింపు కోసం అయితే నేను ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కాగిన వెంటనే ఇందులో ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు వేసానండి. ఆ క్లిప్పింగ్ అయితే మీకు మిస్ అయిపోయింది. ఇవి కొంచెం వేగాలి. ఇక్కడ ఆవాలు చిటపటమనే వరకు ఉంచుతున్నాను. ఇవన్నీ చిటపటమనేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి తాలింపులోనే వేసేసుకోవచ్చు కరివేపాకు. కొంచెంగా వేయించుకుంటున్నాను. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ చూడండి, rasam అంతా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడే తాలింపు అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. ఒకసారి సాల్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర చల్లేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, బొబ్బర్లతో rasam రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.